ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి వందనాలు. ప్రియులారా, ఈ సాయంకాలం పూట యేసుక్రీస్తు నామంలో మీకు వందనాలు తెలియజేస్తూ లూకా సువార్త 19వ అధ్యాయంలో మనకు కనబడుతున్న సన్నివేశాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, సుంకపు గుత్తదారుడైనటువంటి జక్కయ్య మనకు కనపడతాడు. జక్కయ్య ఒక ఆశ ఉంది జక్కయ్యకి, ఏమనంటే దేవుణ్ణి చూడాలా, యేసు ఎవరో అని ఆయన చూడగోరెను అని వ్రాయబడింది వాక్యంలో. అయితే ఆయన ఒక చెట్టు ఎక్కినాడు. ఈయన పొట్టివాడై ఉన్నందున ఆయన చూడలేకపోవడం బట్టి ఒక చెట్టు ఎక్కినాడు. ఆ చెట్టు పేరు మేడి చెట్టు. మేడి చెట్టు గురించి మనందరికీ తెలిసిన ఒక పాఠం ఉంది. మేడు పండు చూడ మేలుమయుండా, పొట్ట విప్పు చూడ పురుగులుండని. అతని జీవితానికి సాదృశ్యమైన మాట మనకు కనబడుతుంది. అందుకనే యేసయ్య అన్నాడు, ఆ దారిని వస్తూ ఉంటే ఒక మాట అన్నాడు, జక్కయ్య కిందికి దిగిరమ్ము, నేడు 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 నీ ఇంట నేను భోజనం చేయవలసి ఉన్నదని చెప్పగానే వెంటనే దిగొచ్చినాడు. వెంటనే పిలవగానే యేసుక్రీస్తు మాటను స్వీకరించి ఆయన మాటను అంగీకరించి వెంటనే తన మనసు మార్చుకొని దేవునికి దగ్గరైనాడు. అందుకనే దేవుడు కూడా అన్నాడు, నేడు ఇంటికి రక్షణ వచ్చింది అన్నాడు. అంతేకాదు, ఇతడు అబ్రహాం కుమారుడే అన్నాడు. చాలదా ఇంత మాత్రం? ప్రియులారా, ఎన్నేళ్ళ నుంచి బైబిల్ వాక్యం విన్నామన్నది కాదు, కానీ విన్న వెంటనే మన మనసు మార్చుకోవడమే, ఆ స్వరం వినబడగానే మనసు మారడమే ధన్యత. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.